అక్కినేని మూడో తరం వారసుడిగా ఇండస్ట్రీలోకి జోష్ మూవీతో ఎంట్రీ ఇచ్చారు Naga Chaitanya. మొదటి సినిమాతోనే ఇటు అక్కినేని ఫ్యాన్స్ని అటు సినిమా ప్రేక్షకుల్ని మెప్పించి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ కెరియర్లో బిజీగా మారిపోయారు. అలాగే 2017లో స్టార్ హీరోయిన్ అయిన సమంతాని ప్రేమించి పెళ్లి చేసుకున్న చై 4 ఏళ్ల వివాహ బంధం తర్వాత విడాకులు అనౌన్స్ చేసి అందరికీ షాక్ ఇచ్చారు. అప్పటి నుండి చైతు పెళ్లి కబురు ఎప్పుడెప్పుడు చెప్తారా అంటూ అక్కినేని ఫ్యాన్స్ అంతా ఎదురు చూశారు. ఈ డిసెంబర్ 4 రాత్రి 8:13 ప్రముఖ నటి శోభిత ధూళిపాళ్లతో చైతు వివాహం అంగరంగ వైభవంగా జరగబోతోంది. అయితే ఈ వెడ్డింగ్ లో Naga Chaitanya శోభితాలకి సంబంధించి ఫస్ట్ లుక్ ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ లో గోల్డ్ కాంజీవరం శారీలో ట్రెడిషనల్ లుక్ లో మెరిసిపోతోంది శోభిత. పట్టు పంచలో Naga Chaitanya పెళ్లి కొడుకుగా అందరినీ బాగా ఆకట్టుకుంటున్నారు. ఆ ఫొటోస్ ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన వారు అడ్వాన్స్ గా తమ బెస్ట్ విషెస్ ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. Naga Chaitanya Sobhita Dhulipala first look photos ని మీరు చూసేయండి.